S K R new jumbo xerox, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, Darsi. బల్క్ జిరాక్స్ ఆర్డర్లపై భారీ తగ్గింపు ధరలు. వన్ సైడ్ జిరాక్స్ కేవలం ఎనభై పైసలు, డబుల్ సైడ్ జిరాక్స్ కేవలం రూపాయి ఇరవై పైసలు మాత్రమే. మా వద్ద అన్ని రకాల గల పేపర్లను హోల్సేల్ రేట్లకే అమ్మబడును. పీవీసీ ఐడి కార్డులు, లామినేషన్లు, పాన్ కార్డ్ చేయబడును. విచ్చేయండి S K R new jumbo xerox, Union Bank ప్రక్కన, Podili road, Darsi. Proprietor Siddhi Kotireddy. Cell nine six seven six two six seven three nine six.
Darsi నియోజకవర్గ స్థాయి వైసీపీ కార్యకర్తల సమావేశం ఈరోజు బుధవారం ఉదయం దర్శిలోని పొదిలి రోడ్లో గల వైసీపీ కార్యాలయంలో Darsi నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు వైసీపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జరగ్గా ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు ప్రకాశం జిల్లా Y C P regional coordinator Karumuri Nageswararao, Ongole parliament incharge Chevireddy Bhaskar Reddy, Z P chairperson Shrimati Buchepalli Venkayamma పాల్గొన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు ప్రభుత్వ విధానాలను విమర్శిస్తూ ప్రసంగించారు. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయలేక పిల్లి మొగ్గలు వేస్తున్నారని విమర్శించారు. మాట తప్పని మడమ తిప్పని జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చెప్పినవన్నీ చెప్పినట్లుగా చేశారన్నారు. మా నియోజకవర్గానికి వచ్చిన ఎమ్మెల్యేను మహిళలు పథకాలను గురించి నిలదీసి అడుగుతుంటే సమాధానం చెప్పలేక వెళ్ళిపోతున్నారని విమర్శించారు.
మంచి మనసున్న మనిషి అతి తక్కువతో ఓడిపోతాం కొంత బాధాకరం. అది కొంచెం ఈవీఎంని అధిగమించలేకపోయామన్నదే కొంచెం తెలుస్తూ ఉంది. కానీ మీ నియోజకవర్గంలో మీరు పట్టుదలతోటి శివప్రసాద్ ఈవీఎంలు పదలగొట్టి గెలిపించారు. రాష్ట్రంలో రేపు రాబోయే రెండు వేల ఏడు జమిలీ ఎలక్షన్ అన్నారు. ఆ టైంలో మీ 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 విధంగానే రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పనిచేయాలని కోరుకుంటున్నాను. అమ్మ జడ్పీ చైర్మన్ గారు, మరి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మన కార్యకర్తలు, నాయకులు, ప్రెస్ వారు అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. మీ పట్టుదల, మీ మంచితనం, మీ అకుంఠ దీక్ష, మామూలు మనుషులు కాదు మీరు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైగర్ లాగా, ఒక సోల్జర్ లాగా. ఆ ఏది అది వస్తుంది కదా, రోలు రో రోడ్ రోల్ రోడ్ రోల్ అయినా పదలు కొట్టే టైంలో మీరు ఉన్నందుకు నాకు సంతోషంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలామంది మాట్లాడినప్పుడు చెప్పారు, కార్యకర్తలు మనం అన్ని మంచి పనులు చేస్తేనే జగన్ ప్రభావం సైలెంట్ అయ్యాడు. మరి బాబు మీరు మాట్లాడితే నాకు మాట్లాడారా బాబు.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అహర్నిశలు కష్టపడ్డారు. ఆయన గెలిపించడానికి మన కార్యకర్తలు ఏమాత్రం సంకోచం లేకుండా చాలా కష్టపడ్డారు. చాలా కష్టపడి ఆయన్ని ముఖ్యమంత్రిని చేశాము చేశారు. ప్రత్యేకంగా రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలకి మీకు అందరికీ కూడా ప్రత్యేక అభినందన తెలియదు. కానీ ఆయన వమ్ము చేయలేదు. కాకపోతే కార్యకర్తల్ని పట్టించుకోలేదని మీలో మనసులో ఉంది. కానీ ఆయన ఎంత కష్టపడ్డాడన్నది నేను మాటలో చెప్తాను. ఆయన అన్ని మంచి పనులు పొద్దున్న లేచి సాయంత్రం దాకా ఈ పథకాలను అమలు చేసి ఈ పథకాలను అందించడంలో ఎంత శ్రమ పడ్డాడో మీరు ఒకసారి గమనించండి. చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్, ఆ సిక్స్ ఈ సిక్స్ అని చెప్పి, అరే బాబు మీరు ఆపండి బాబు, ఇప్పుడు జగన్ గారు ఫోన్ చేసినా ఎత్తరు భాస్కర్ రెడ్డి గారు, నువ్వు మాట్లాడుతున్నావు ఫోన్, ఆ సిక్స్ ఈ సిక్స్ అని చెప్పి వచ్చి అసెంబ్లీలో ఈ సూపర్ సిక్స్ చేస్తుంటే భయం వేస్తుందండి. నలభై ఐదేళ్ళ ఇండస్ట్రీ అంటాడు. ఫస్ట్ టైం మాట తప్పని మడం తిప్పని మనిషి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీలు, ప్రభుత్వాలు, కులాలు, మతాలు చూడకుండా అన్ని పథకాలు అందించారే. ఎంత కష్టపడితే అందిస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు చూశారు కదా, ఈ ఆరు నెలల్లో వాళ్ళకి పిల్లి మొక్కలు వేస్తున్నారు. పిల్లి మొక్కలు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, ఓ పక్కన పవన్ కళ్యాణ్, ఓ పక్కన బీజేపీ, కేంద్రం కూడా కలిసి ఉండి కూడా పిల్లి మొక్కలు. మరి మన నాయకుడు ఎంత కష్టపడి ఉంటాడు, ఏ రకంగా చేస్తుంటాడు. మాట తప్పని మటం తిప్పని మనిషి కాబట్టి మనల్ని చూడలేదని మీకు బాధ ఒకటే ఉంది. కానీ ఇవాళ రొమ్మిరుసుకుని తల ఎగరేసుకుని తిరిగే శక్తి మన కార్యకర్తలకి మన నాయకుడు ఇచ్చాడని చెప్పి తెలియజేస్తున్నారు. ఇవాళ ఇళ్లలో దూరే సగం మంది అన్నారు. ఎలామంటే ప్రజల్లోకి ఏదయ్యా సూపర్ సిక్స్ అని అడుగుతున్నారు. మన మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే తిరుగుతున్నాడంట, ఏమంటే నీకు పదిహేను నీకు పదిహేను నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది చెప్పాను కదా, ఏదండి అన్నారంట అమ్మలు. ఇంకొక ఆవిడ వచ్చి ఏమంటే తండ్రికి వందనం పోతున్నారు కానీ తల్లికి వందనం ఏదన్నాడు. ఫోన్ మాట్లాడుకుంటే కారు ఎక్కువ దొబ్బేశాడు. అది ఆడ పరిస్థితి. మన నాయకుడు ఆ పరిస్థితి తీసుకురాలేదు. మీకు గౌరవాన్ని పెంచాడు, తలెత్తుకుని తిరిగేలా పెంచాడు. కానీ పట్టు గెలుస్తుంటే మాత్రం మిమ్మల్ని చాలా పువ్వుల్లో పెట్టుకుని చూసేవాడు. మీరు రేపు ఒక్కొక్కళ్ళు పది మంది అవ్వాలి. పది మంది ఈ దుర్మార్గాన్ని అరికట్టాలి. ఎంత దుర్మార్గం అండి ఇది.
ఏంటి ఎవరిచ్చారండి వాళ్ళకి అవకాశం? వాళ్ళకి ఏమని ఇచ్చారండి? ప్రజలు ప్రజలే ఓటేయలేదు, ఈవీఎంలే గెలిపించింది వాళ్ళు. ఈవీఎంలు ఎమ్మెల్యేలు, ఈవీఎంలు ముఖ్యమంత్రి. ఇదే నా దుర్మార్గం. బ్రిటిష్ వారు ఏం చేశారో ఇలా చేశారని చెప్పుకుంటే మనం విన్నాం, కానీ బ్రిటిష్ వారి పాలన కన్నా దుర్మార్గంగా ఉంది. ఏంటండి దీని మీద కేసా? ఏం పెడతారండి? ఆ పాపని చూసి హాస్పిటల్లో జాయిన్ చేసి వైద్యం చేసి వాళ్ళని దుర్మార్గంగా నయాన భయాన భయపెట్టి వాళ్ళతో కేసు పెట్టించారంటే ఇక ఎక్కడుంది ప్రజాస్వామ్యం? ఇది చాలా అరాచకం సృష్టిస్తున్నారు. ఇది ఎంతకెంత కనిపిస్తారు, ఎంతకెంత కనిపిస్తారు. మేము కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, ఎవ్వరూ మిమ్మల్ని ఆపలేరు. రేపొద్దున్న వాళ్ళు ఏదో అయిపోతుంది, ఏదో చేసేస్తున్నాం అనుకుంటున్నారు. ఇది వాళ్ళు నేర్పుతున్నారు మనకి, ఇది వాళ్ళు నేర్పుతున్నారు మనకి. మనమే కనుక ఆ రకంలో ఉంటే ఆ పథకాలు అందించేవాళ్ళమా? తెలుగుదేశం వాళ్ళు మనకు అందేయా? జనసేన వాళ్ళకి అందేయా? కానీ ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం పేదరికం పోవాలి, ఈ రాష్ట్రంలో పిల్లలు బాగా చదువుకోవాలి, ఈ రాష్ట్రంలో పిల్లలందరూ కూడా అభివృద్ధి చెందాలి. ఆ ఇంట్లో ఎంత సంపాదించినా కానీ ఆ పిల్లవాడు చదువుకుని ఇంజనీరు, డాక్టరు, ఏదో ఆఫీసరు, ఐఏఎస్ ఆఫీసరు, లేదా డాక్టర్ ఉద్యోగం చేస్తే ఆ కుటుంబ పరిస్థితులు మారుతాయనే ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు ముందడిగేస్తే ఇవాళ చూసారా, డెబ్బై రెండు వేలు కడితే అది ఫీజు రియంబర్స్మెంట్ ఆయనే కట్టేవాడు. ఇవాళ దాన్ని లక్ష ఇరవై వేలు చేసి గాలి వదిలేసి మనలే కట్టుకోమంటారు. రిక్షా తొక్కునేవాడు ఎక్కడి నుంచి కడతాడు? కూలి పనికి వెళ్ళేవాడు ఆ బిడ్డకి ఎక్కడి నుంచి కడతాడు? నేను ఒక మాట గుర్తొచ్చింది ఇప్పుడు. గతంలో నేను అమెరికా వెళ్ళాము, మన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ. అక్కడ ఒక అబ్బాయి వచ్చి మీటింగ్, మన తెలుగు వాళ్ళు మీటింగ్ పెట్టాం. ఆ అబ్బాయి వచ్చి, మాది హనుమాన్ జంక్షన్ అండి, నా తండ్రి రిక్షా తొక్కునేవాడు, నిన్ను పదో తరగతి మించి చదివించలేదు బాబు, నాకు స్తోమత సరిపోదు అన్నాడు. సరే, నేను ఒక ఆటో కొనుక్కుని సెటిల్ అవుదాం అనుకున్నాను. కానీ ఇవాళ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ ప్రకటించారు. Intermediate first year, second year రూపాయి ఖర్చు లేకుండా పాస్ అయిపోయింది. ఇంజనీరింగ్ సీట్ వచ్చింది, రూపాయి ఖర్చు లేకుండా ఇంజనీరింగ్ పాస్ అయిపోయింది. నాలుగు సంవత్సరాలు క్యాంపస్లో సెలెక్షన్ అయ్యాను. మీ ఈ చికాగోలో నాకు సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు ఇస్తున్నారు ఆ రోజు. ఇక చాలా మంది ఉంటారు అతను. ఇవాళ నా తండ్రికి రిక్షా మానిపించేశాను, సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు ఇస్తున్నారు నాకు. ఒక ఇల్లు కట్టించాను, ఒక మారుతి గారు కొనిచ్చాను, నా తమ్ముడిని చెల్లిని బాగా చదివించుకుంటున్నాను.
నన్ను పుట్టించిన దేవుడు ఎలా ఉంటాడో నాకు తెలియదు, ఈ స్థితి కల్పించిన దేవుడు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఆనందంగా బతుకుంటాను. ఎంతమందిని తయారు చేశాడండి ఆయన. నాలుగడుగులు ముందుకేసి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి నుంచే మొదలెట్టి ప్రతి పిల్లవాడు చదువుకోకుండా ఉండకూడదు, పనుల్లో పెట్టకూడదు, హోటల్లో పెట్టకూడదు, కాఫీ హోటల్లో పెట్టకూడదు, వాళ్ళు చదివించాలనే కృతనిశ్చయంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న అమ్మఒడిని ఇవాళ తొంగలో తొక్కి ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా చేసి ఏది పథకాలు కూడా అందించకుండా ఆ నోరెత్తకుండా ఇవాళ నోళ్లు నొక్కే కార్యక్రమమే ఈ సోషల్ మీడియా అరెస్టులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. ఎంతమందిని అరెస్ట్ చేస్తారు ఇవాళ? ఆ రామ్ గోపాల్ వర్మ ఎప్పుడో సంవత్సరం నాడు ట్వీట్ పెట్టాడంట. వాళ్ళ మనోభావాలు ఇప్పుడు తప్పు ఇప్పుడు వచ్చినాయి సంవత్సరం తర్వాత. ఎవ్వరు కూడా ఇది పిల్లిని కూడా తలిపేసి కొడితే పులవుతుంది, మీరేదో భయపడతారనుకుంటారు, మా వాళ్ళు ఎవరూ భయపడరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఒక్కొక్కడు పులవుతారు. మీ బెదిరింపులు ఏదో ఎన్ని రోజులు కాదు. మొన్ననే ఉంగుటూరు నియోజకవర్గం ఏలూరు సతీష్ అనే కుర్రవాడిని, సోషల్ మీడియా కుర్రవాడిని అరెస్ట్ చేయాలని చూస్తుంటే పది రోజులు దాక్కున్నాడు. దాక్కున్నది ఎలమల పోలీసు ఎస్పీకి చెప్పాడు, డిఎస్పీకి చెప్పాడు, సిఐకి చెప్పాడు. అయినా సరే వాళ్ళు ఏంటంటే ఒక ఐదు ఆరు రోజులు తిప్పుదాం అనుకున్నారు. నేను ఎంట పడేటప్పటికీ ఆ రోజే జడ్జి గారి ముందు రాత్రి లెవెన్ థర్టీకి సబ్మిట్ చేశాను. జడ్జి గారు చూసి సుప్రీంకోర్టు ఆఫీస్ లేవా, ఇదేం కేసు, ఇది ఫార్టీ వన్ నోటీస్ పంపింది, మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి కేసులు తీసుకొస్తే మీ మీద యాక్షన్ తీసుకుంటానన్నాడు. కొంతమంది మరి జడ్జిలందరూ కూడా ఒకే రకంగా తీసుకోవాలి సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారంగా అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా వెంటనే ఇలా నిలబడిన వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారే. ఇవాళ సోషల్ మీడియా కానీ ఎవరి మీదైనా కేసులు పెడితే సుప్రీంకోర్టు లాయర్ తీసుకురండి, కోట్ల రూపాయలు ఖర్చు అయినా నేను ఖర్చు పెడతాను, నేను అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుచేత మీకు మంచి నాయకుడు ఉన్నాడు మీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు. సౌమ్యుడు, చాలా చక్కగా లోతుగా ఆలోచించి మిమ్మల్ని ఎలా కాపాడుకోవాలో తెలిసిన వ్యక్తి, మంచి వ్యక్తి. అమ్మ మరి ఆవిడ కూడా మీకు ఎంత అండగా ఉంటుందో, ఆ కుటుంబం అంతా కూడా మీరంతా కుటుంబంలో కలిసి ఉండటం చాలా సంతోషంగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను మీ కోఆర్డినేటర్గా పంపించారు. నా బాధ్యత వీరిని ఎంపీ చేయాలి, ఆయన మళ్ళీ ఎమ్మెల్యే చేసి ఏదో కోరుకుంటాను, అది కూడా ఉంటుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అంచేత మీరందరూ కూడా ప్రతి ఒక్కరు ఎవరికి భయపడకండి. మనం తప్పు మాట్లాడద్దు.
మనం తప్పు మాట్లాడద్దు, మన పని మనం చేసుకెళ్దాం, మన విధానంలో మనం ముందుకు వెళ్ళిపోతాం, మన పార్టీని మనం బలోపేతం చేసుకుంటూ వెళ్దాం, పది మందిని కలుపుకుంటూ ముందుకెళ్దాం. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడుతున్నారు, వాళ్ళు ఎవ్వరు ఇంటికి వెళ్ళలేని పరిస్థితులు అయిపోయింది. ఇవాళ ప్రోగ్రాం ఉంది అని పది ఏదో పల్లె వెలుగు ఏదో పెట్టారు ప్రోగ్రాం, అక్కడ కూడా తిరగలేని పరిస్థితి అయిపోయింది. వాళ్ళు పొద్దున్న వస్తామని చెప్పి మధ్యాహ్నం వెళ్ళేవారు అనమాట. అప్పుడు ఎవరు జనం ఉండరు కదా, వెళ్ళి మొహం చూసి ఒక ఫోటో వేసుకుని వెళ్ళిపోతున్నారు. మధ్యాహ్నం వస్తామని చెప్పి పొద్దున్న వెళ్ళిపోయి ఒక ఫోటో వేసుకుని వెళ్ళిపోతున్నారు. అలాంటి భయానిక పరిస్థితిలో ఆ నాయకుడు వాళ్ళు చేశాడు. మన నాయకుడు ఎలక్షన్ అయిన రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా గడప గడప తలెత్తుకు తిరిగేలా చేశాడు. ఈ రోజు కూడా మన ప్రజల్లోకి వెళ్ళే శక్తి మనకే ఇచ్చాడు. కాబట్టి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మీ మనిషి, మీ కుటుంబంలో ఉండే మనిషి, ఎంతమందిని చదివించాడో, ఎంతమందిని బాగు చేశారో, ఎన్ని కుటుంబాలు బాగుపడ్డాయో. ఇవాళ ఆర్థిక పరిస్థితి కూడా పాడైపోయింది. భారతదేశంలో కొనుగోలు శక్తి మన రాష్ట్రంలోనే ఉండేది. ఇవాళ కిరాణా కొట్లో మీకే చెప్తూ ఉంటారు వ్యాపారం లేదని చెప్పి, వాళ్ళు మాత్రం ముందు ఊపిపోయారు. చంద్రబాబు నాయుడు వచ్చేస్తే ఏదో అయిపోతుంది, ఇప్పుడు సంక్రాంతి. అంచేత ఇవాళ మీకు చెప్తున్నాను, పిల్లలు చదువు లేదు, వ్యాపారస్తులకి లేదు, ఇవాళ ఇండస్ట్రీస్ కూడా అంత మాత్రమే మనం తీసుకొచ్చినాయి. అన్ని రంగాల్లో గ్రోత్ పెంచాం. చదువుల్లో ఎప్పుడు కేరళ నెంబర్ వన్, కానీ ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ లో తీసుకొచ్చాడు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఇప్పుడు పదిహేనో స్థానానికి వెళ్ళిపోయింది, కొనుగోలు శక్తి కూడా పదిహేనో స్థానానికి వెళ్ళిపోయింది. ఏంటి నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ, ఇవన్నీ కూడా చెప్పుకోవాల్సి వస్తాయి. ఇవన్నీ చెప్పుతారని సోషల్ మీడియా వాళ్ళు మన భయభ్రాంతులు సృష్టిస్తారని చేస్తున్నారు. ఎవ్వరూ భయపడకండి, మేము మీకు అండగా ఉంటామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీకు ఎప్పుడు తోడుగా ఉంటాం. ఈ జిల్లా జిల్లాని తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు కానుకగా ఇచ్చేదానికి శక్తి వంచన లేకుండా శివప్రసాద్ రెడ్డి గారితో, మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో, అమ్మతోటి, మీ అందరితో కలిసి పనిచేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.